రాహేలు చేసిన ప్రార్థన మనం చేయడం న్యాయమే. ఆమె తన భర్తను అడిగింది. ఈరోజు మనకు కూడా ఒక భర్త ఉన్నాడు, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడని లేఖనం చెప్తుంది. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్నే నిలదీయాలి. ఏమని? నాకు పిల్లల్ని ఇస్తావా లేదా? ఫలహీనంగా నా జీవితం ఉండొద్దు, నన్ను వెదకి రక్షించుకున్నావు, రక్షించుకున్నందుకు నేను నీ కొరకు పిల్లల్ని కనాల్సిందే, నాకు పిల్లలు ఇస్తావా లేదా అనే భారం ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి. రాహేలుకుందా మనస్సు. హల్లెలూయా. ఈరోజు సంఘంలో దేవుడు ఎవరి కొరకు చూస్తున్నాడనంటే రాహేలులాగా యజమానుడి దగ్గరికి వెళ్ళి పిల్లల్ని కాంక్షించే వ్యక్తులను కోరుకుంటున్నాడు. అర్థమైందా? ఒక్కరోజు ఎప్పుడన్నా ఒకసారి అడిగితే సరిపోయిద్దా? ఎప్పుడన్నా ఒకసారి కాదు, ప్రతిరోజు ప్రతిరోజు నాకు పిల్లలు కావాలి అని ప్రభుని అడగాలి మనం. నాకు ఆత్మలు కావాలి. జాన్ నాక్స్ అడిగాడు, పొందుకున్నాడు. ప్రపంచ చరిత్రలో గొప్ప ఉజ్జీవకర్తగా మిగిలిపోయాడు. పిల్లల్ని అడిగేవాళ్ళు, ఆత్మలను అడిగేవాళ్ళు అలాగే ఉండిపోతారు. అయితే ఆ ప్రార్థన అని చెప్పాను కదా, ఆ ప్రార్థనే అగ్నిని తెచ్చిద్ది మన మీదికి. ఆ అగ్ని లేకుండా ఎవరిని రక్షిస్తాం మనం? అవునా కదా? కూడుకున్నారు మేడగది మీద, అంగలార్పు చేశారు, ఆ గదులన్నీ దద్దరిల్లిపోయినాయి కన్నీళ్లతో దద్దరిల్లిపోతే ఇక పరిశుద్ధాత్మ అగ్ని పరలోకంలోనే ఉండలా. ఎవరైతే ఆ మేడగది మీద పడి ఏడుస్తున్నారో వాళ్ళ మీదకి పెళ్ళున దిగి వచ్చింది. హల్లెలూయా. ఇంకా దిగొచ్చిన తర్వాత వాళ్ళు మౌనంగా ఉండాలా?
హల్లెలూయా. తర్వాత వాళ్ళు మౌనంగా ఉండాలి,
మౌనంగా ఉన్నారా? మౌనంగా ఉండాలా? వాళ్ళు అదే బలహీనుడు, అదే పిరికివాడు, అదే ప్రజలను నిలబెట్టి మీరు ఏ యేసును సిలువ వేశారో ఆ యేసే ముక్తి మార్గం, ఆయనే మీ పాపములకు ప్రాయశ్చిత్తమై ఉన్నాడని ప్రకటించినప్పుడు వాళ్ళు హృదయాల్లో పొడబడినటువంటి వారై, అయ్యలారా రక్షణ పొందడానికి మేమేం చేయాలి?
వాళ్ళు అదే బలహీన, అదే పిరికి, అదే ప్రజలని ఏ యేసును సిలువ వేశారో ఆ యేసే ముక్తి మార్గం, ఆయనే మీ పాపములకు ప్రాయశ్చిత్తమై ఉన్నాడని ప్రకటించిన వాళ్ళు హృదయాల్లో పొడబడిన అయ్యలారా రక్షణ పొందడానికి మీ
3000 మంది, 5000 మంది ఒకేసారి ఒక గొప్ప ఉద్యమానికి కర్తలుగా ఆ పిరికోల్ని దేవుడు వాడుకున్నాడు.
జీవానికి కర్తలుగా ఆ పిరికోల్ని దేవుడు వాడుకున్నాడు.
హల్లెలూయా. అవునా కాదా? వాడుకున్నాడు. దీన్ని బట్టి మనకు పాట ప్రార్థనయే అగ్నిని తెచ్చింది. అవసరమైతే ఆ ప్రార్థనయే అగ్ని బలాన్ని కూడా చల్లారిచ్చింది.
దాన్ని కూడా చల్లారిచ్చి
ఆ ప్రార్థనయే సింహపు నోళ్లను మూసింది.
సింహపు నోళ్లను మూసి
ఆ ప్రార్థనయే వర్షాన్ని తెచ్చింది
వర్షాన్ని తెచ్చింది
కదా. కాబట్టి శక్తివంతమైంది ఏంది అని అంటే ప్రార్థన. ప్రభు దగ్గరికి వెళ్ళడం, ప్రభుని సమీపించటం, అడగడం. అడుగు, అర్థమైందా? నీ మీదకి అగ్ని వచ్చింది, అవసరమైతే దీవెన వర్షం కూడా వచ్చింది. అయితే అంతటితో తృప్తి చెందొద్దు. నాకు ఆత్మలు, నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలి అనే భారం.
నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలి, ఇదే భారం.
ఇదే భారం ఒకరోజు రెండు రోజులు కాదు, జీవితకాలం ఈ కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు మనకు ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. దైవజనుడు షాలేమన్న గుండెలో అదే భారం.
అరే తెలుగు వచ్చిన వాళ్ళ మధ్యలో కాదు, తెలుగు రాని భాష తెలియనటువంటి వ్యక్తుల మధ్యలో కూడా వెళ్ళాలి. భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో, ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అందరి ప్రజల మధ్యకి వెళ్ళాలి.
అందరి ప్రజల మధ్యకి వెళ్ళాలి.
అర్థమైంది? నాకు భాష రాలేదని నేను ఆగొద్దు.
భాష రాలేదని నేను ఆగొద్దు.
భాష రాని చోట్ల కూడా నా యేసయ్య నామం ఘనపరచబడాలి.
భాష రాని చోట్ల కూడా నా యేసయ్య నామం ఘనపరచబడాలి.
అక్కడ కూడా ఆత్మలు గెలవాలనేది దైవజనునికి ఉన్నటువంటి ఆకాంక్ష.
అక్కడ కూడా ఆత్మలు గెలవాలనేది దైవజనునికి ఉన్నటువంటి ఆకాంక్ష.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ క్రమంలోనే కదా కర్ణాటక కూడా వెళ్ళి సువార్త ప్రకటించింది. కాబట్టి అదే భారాన్ని మనం కూడా పొందిపుచ్చుకుందాం. రాహేలైతే మంచిగా మా ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, నాకు బట్టలు ఇస్తున్నాడు, నాకు ఆహారం పెడుతున్నాడు, మంచిగా చూసుకుంటున్నాడు అని తృప్తి చెందల. నాకు పిల్లలు కావాలి వెళ్ళి అడిగింది. పొందుకుందా లేదా? ఇంతకీ పొందుకుందా? పొందుకుంది. అయితే ఏదో వేస్ట్ క్యాండిడేట్ అన్నట్టుగా ఎవలా దేవుడు ఎలాంటోడు? పెనుగులాడింది, తప్పించింది, ఆర్తధ్వని చేసింది. శ్రేష్టమైన పాత్ర యోసేపు. అర్థమైందా? ఎంత శ్రేష్టమైన పాత్ర ఏంటంటే, అన్నలారా భయపడకండి, ఈ కరువు కాలంలో భయపడకండి, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని కూడా పోషిస్తా అని శ్రేష్టంగా చెప్పగలిగిన శ్రేష్టమైన పాత్రగా తయారయ్యాడు అతను. హల్లెలూయా. పనికి మాలినోడు ఎవలా, పనికి మాలినోడు పొందుకోవాల, శ్రేష్టమైన పాత్రను పొందుకుంది రాహేలు. తర్వాత పుట్టినవాడు బెన్యామీను. ఇద్దరే అయితేనేమి కదా, తను బ్రతికి అనేకులను బ్రతికించగలిగినటువంటి వాడిని ఆమె పొందగలిగింది. కాబట్టి దీని నుంచి మనకు పాఠం, రాహేలు నాకు పిల్లలు కావాలని యజమానుని అడిగింది కదా.